अभी कितना भैंस अवेलेबल फॉर सेल है आपके पास?
अभी बारह भैंस है भैया। ये सेकंड लैक्टेशन का है।
రెండో ఈత గేదె. दूध का కెపాసిటీ कितना भाई?
दूध का कैपेसिटी इसका सोलह से सत्रह लीटर का है, अभी इसमें रेडी है दूध।
సోలా స చాలా మంది కూడా ఈ డైరీ రంగంలోకి కొంతమంది ఎట్లా వస్తారంటే లక్షలు సంపాదిద్దామని వస్తారు, నెలకి మూడు నాలుగు లక్షలు వస్తాయి అంటారు. అది నిజమే అంటారా?
ఏ టైంలో ఏం జరిగేది తెలియదు. డైరీ ఫామ్లో ఎంత కేర్ తీసుకుంటే అన్ని డబ్బులు వస్తాయి. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చెక్ చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఎవరిని కూడా నమ్మొద్దు. ఇక్కడ చెక్ చేసినప్పుడు ఐదు ఐదు ఇచ్చినాయి, అక్కడ పోయినాక ఆరు ఇచ్చినాయి.
ఐదైదు ఇచ్చిన రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండలో ఉన్నాము, haryana murra డైరీ ఫామ్లో. రైతు అయితే కొనుగోలు చేస్తానికి వచ్చాడు, అడుగుదాం ఒకసారి. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్కారం అండి, నా పేరు నాగరాజు అన్న, ఇబ్రహీంపట్నం నుంచి వస్తున్నా నేను.
ఓకే, ఇక్కడ haryana murra డైరీ ఫామ్కి వచ్చారు కదా, గేదె సెలెక్ట్ చేసుకున్న అదేనా మీరు సెలెక్ట్ చేసుకుంది?
ఇది తీసుకు ఇది తీసుకున్నానా,
ఓకే, తీసుకున్నారా? ఓకే, ఆల్మోస్ట్ పాలు చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నానా.
చెక్ చేసుకున్నారా? ఓకే, ఇదివరకు ఏమైనా వచ్చారా? ఫస్ట్ టైం ఇది?
ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినా, ten days ten days back వచ్చిన, రెండు బర్రెలు తీసుకుపోయినా, మంచిగా అనిపించింది మంచిగా అనిపించింది అందుకని ఇస్తున్నాయన్న.
last time. ఓకే, తీసుకుపోయారా? మంచిగా అనిపించింది. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా? సెట్ అయిపోయినాయా? ఇస్తున్నాయా? ఇక్కడ ఎన్ని చూసిరా ఇప్పుడు ఈ గేదె పాలు ఎన్ని చూసిరు?
నేను మూడు మూడు చెక్ చేసుకున్నానా.
మూడు చెక్ చేసుకురా?
ప్రస్తుతానికైతే ఒకటి కావాలని వచ్చిన, ఒకటి సెలక్షన్ చేసుకున్నా, తీసుకున్నా, చెక్ చేసుకున్నా.
ఓకే
మళ్ళీ పొద్దుగల కూడా చెక్ చేసుకోమన్నారు, చెక్ చేసుకొని తీసుకొని వెళ్తా.
ఓకే ఓకే, అయితే two times three times check చేసుకున్న తర్వాత మీరైతే ఫైనల్ అవుతారు.
చెక్ చేసుకుంటాను.
చెక్.
మళ్ళీ నేను చెక్ చేసుకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పడా నేను, అందుకే ఖచ్చితంగా చెక్ చేసుకొని తీసుకొని వెళ్తా.
అవునవునవును. ఓకే, లాస్ట్ ప్రీవియస్గా తీసుకున్నాయి కూడా అట్లా చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నా, టూ టైమ్స్ చెక్ చేసుకున్నా, మంచిగా అనిపించింది, పర్వాలేదు అనిపించింది, అందుకే వన్లీ వచ్చిన ఇక్కడికి.
చెక్ చేసుకు టూ టైమ్స్ చెక్. ఓకే, ఎన్ని అంటే ఎన్ని లీటర్లు ఇచ్చినాయా ఇక్కడ? ఎన్ని చెక్ చేసుకున్నప్పుడు ఆరు ఆరు ఇచ్చినాయా, ఐదు ఐదు ఇచ్చినాయా?
ఇక్కడ చెక్ చేసినప్పుడు ఐదు ఐదు ఇచ్చినాయి, అక్కడ పోయినాక ఆరు ఇచ్చినాయి.
ఐదు ఐదు ఇచ్చినాయి, ఆరు ఇచ్చినాయి. ఓకే, ఇంటి దగ్గర ప్రజెంట్ అవుతున్నాయి.
పర్వాలేదు అన్న, మంచిగా అనిపించింది. రవీందర్ బాయ్ కూడా నమ్మకం ఇస్తున్నాడు.
ఓకే, ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయని మన ఫామ్ దగ్గర?
నా దగ్గర ఎనిమిది బర్రెలు ఉన్నాయన్న.
ఎనిమిది బర్రెలు ఉన్నాయి. అన్నీ కూడా haryana?
ఇప్పుడు అన్నీ haryana, haryana.
Haryana Murrah. ఓకే
ఇంకా కూడా తీసుకుందాం అనుకుంటున్నా, ఇంకా కూడా పెడదామని చూస్తున్నా.
ఓకే, ఎట్లా ఉందన్న ఇప్పుడు dairyfarm ఎట్లా ఉంది? మీరు ఏం చదువుకున్నారు? మీరు జాబ్ చేశారా? ఎట్లా మీరు ఏం చదువు డిగ్రీ కంప్లీట్ చేసి ఈ రంగంలోకి ఎందుకు వచ్చారు మీరు?
నేను డిగ్రీ కంప్లీట్ చేసినానా.
అంటే
ఈ రంగంలో ఈ రంగంలోకి నాకు ఫస్ట్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉంది. dairyfarm అంటే ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ ఉంది నాకు, అందుకనేసి ఇందులోకి వచ్చిన.
ఇంట్రెస్ట్ ఉంది. ఓకే, డైరీ. ఓకే, డిగ్రీ చదువుకొని దీంట్లోకే వచ్చేసారు. జాబ్ ఏమైనా చేశారు?
ఇది one of the part time లేక కూడా ఇది అమ్మ నాన్న కూడా నాకు సహకరిస్తారు, అందుకనేసి నేను అంత అందరు కలిసి
ఓకే, ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటుర్రు. ఓకే, ఓన్ ల్యాండ్ అనా ఎట్లా? కొంచెం ఓన్ ల్యాండ్ అనా లేదా మన లీజా ఇంటి దగ్గర?
Own land
own land, ఇబ్రహీంపట్నంలో own land ఉంది.
Own land
okay, మొత్తం షెడ్ గిట్ల అంతా కన్స్ట్రక్షన్.
అంతా కంప్లీట్ ఉంది.
లీటర్ ఎంత పోస్తారని ఇంటికాడ?
డెబ్బై ఐదు రూపాయలు వస్తున్నా ప్రజెంట్.
డెబ్బై ఐదు. ఓకే, ఎన్ని లీటర్
కొందరికైతే రాతాల లేక కొందరికి వస్తున్నా, ఎనభై ఐదు రూపాయలు లేక కూడా వస్తున్నా కొందరికి.
పోస్తారు? ఓకే, ఎంత అంటే ఇప్పుడు ఎన్ని లీటర్లు అవుతున్నాయో మనకి ఎనిమిది గేదెల పేరు మీద?
నాకు ఇప్పుడైతే ప్రజెంట్ నలభై లీటర్లు అవుతున్నాయి.
నలభై లీటర్లు. ఉదయం సాయంత్రం కలిపా లేకపోతే ఒక పూట?
రెండు పూటలు, ఒక పూట నలభై లీటర్లు
ఒక పూట అంటే ఎనభై లీటర్ల పాలు అయితే సప్లై చేస్తారు మీరు.
అవుతుంది చేస్తున్నా.
మొత్తం ఎనిమిది గేదెలైనా ఇంకేమైనా ఎక్స్ట్రా ఆవులు గిట్లు?
ఎనిమిది రెండు ఆవులు ఉన్నాయి మొత్తం కలిసి ఎనిమిది మొత్తం ఎనభై లీటర్లు అవుతాయి.
రెండు ఆవులు, ఎనభై లీటర్లు రోజు మీద వచ్చేసి ఎనభై లీటర్లు, సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ లెక్క పోస్తున్నారు మీరు.
పోస్తాం.
ఓకే, ఎట్లా అనిపిస్తుందన్న మీకు? అంటే డైరీ ఓకేనా? మీరు డిగ్రీ అయిపోగానే ఈ రంగంలోకి వచ్చారు కదా, ఆ జాబ్ చేయకుండా ఇటు వచ్చారు కదా, బాగానే అనిపిస్తుందా? ఎప్పుడన్నా జాబ్ చేస్తే బాగుండు అనిపించిందా?
పర్వాలేదన్న, మంచి మనకి ఇంట్రెస్ట్ ఉంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వచ్చిన, ఏదో మనకు డబ్బుల గురించి అనే రాలేదు, కమర్షియల్ అని అయితే రాలేదు, డబ్బుల పరంగా ప్లస్ మన ఇంకొకటి
ఓకే ఓకే, రాలేదు.
ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, పొద్దున్న సాయంత్రం ఎక్సర్సైజ్ అవుతుంది.
ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుందని చెప్పేసి
హెల్దీ హెల్దీ విషయంలో కూడా దీని దీని పర్పస్ వచ్చినాము. ఇంకొకటి ఫోకస్ అంతా ఇంట్రెస్ట్ మనకు బర్రెల మీద, ప్యాడీ మీద, ఏంది dairyfarm మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది మనకు అట్లా.
చాలా ఉంది. ఓకే, చాలామంది కూడా ఈ డైరీ రంగంలోకి కొంతమంది ఎట్లా వస్తారంటే లక్షలు సంపాదిద్దామని వస్తారు, నెలకి మూడు నాలుగు లక్షలు వస్తాయి అంటారు. అది నిజమే అంటారా?
లక్షలను ఎక్స్పెక్ట్ చేసి అయితే రావద్దు. ఏ టైంలో ఏం జరిగేది తెలియదు. డైరీ ఫామ్లో ఎంత కేర్ తీసుకుంటే అన్ని డబ్బులు వస్తాయి, రావని కాదు. కానీ ఎంత కేర్ తీసుకోవాలి, కేర్ తీసుకు ఎంత కేర్ తీసుకుంటే అంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
ఓకే, మీకు వర్కర్స్ ఉన్నారా, మీరే చేసుకుంటారా?
మేము వర్క్ చేసుకుంటాం, మా నాన్న అమ్మ సహకరిస్తారు, మా ఫ్యామిలీ మా మిస్సెస్ కూడా సహకరిస్తాను.
అంత ఫ్యామిలీ అంతా కలిసి చేసు సహకరిస్తుంది. ఓకే, మీ అంటే ఎన్ని ఇయర్స్ అయిందన్నా స్టార్ట్ చేసి ఫాము?
నేను వచ్చేసి నాకు ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నాయి. కానీ ఈ మధ్యన murra ఈ డైరీ ఫార్మ్స్ ఏంది murra తీసుకుందామని ఆలోచన చేస్తున్నాం.
ఓకే, తీసేసి ఓన్లీ బ్రీడ్.
మెల్లమెల్లగా చిలకబర్లు అనేది తీసేసి murra కు కానీ జాఫరాబాద్ కానీ వెళ్తున్నాం అట్లా
ఓకే, అంటే బ్రీడ్ కోసం ఇక బ్రీడ్ తెచ్చుకుంటే బాగుంటుంది.
బ్రీడ్ కోసం ఎంచుకుంటున్నాం. ఇంతకుముందుకు ఏమన్నా నాన్న వాళ్ళు చేసుకునేది, వాళ్ళకి ఏంటంటే తెలియదు కదా, మూడు లీటర్లు రెండు లీటర్ అట్లా వండుకొని ఏదో అట్లా చేసుకునేవాళ్ళు. మనకు కొంచెం ఎంతో అంతో నాలెడ్జ్ ఉంది కదా, చదువుకున్నాం కదా, ఏ బ్రీడ్ అయితే పాలు ఎక్కువ ఇస్తుందో దాన్ని ఎంచుకుంటున్నాము, డైరీ ఫామ్లో పెడుతున్నాం.
ఓకే, అంటే ఖర్చు ఎంత వస్తుందని ఇప్పుడు నెలకి అందాదా ఇప్పుడు మన మన ఫామ్ మీద పేరు మీద?
నాకు బయట ఖర్చులు ఏం లేవు, ఇంటి దగ్గరనే గడ్డి ఉంటుంది, నాకు అన్నీ ఉంటాయి, అన్ని సౌకర్యాలు నాకు ఉన్నాయి.
సొంత గడ్డి అంతే, సొంత జాబ్. ఓకే,
అమ్మ నాన్న చేసే వాళ్ళు ఉన్నారు. ఇక లేబర్ను పెట్టి చేసుకునే అంత అయితే ఇప్పుడైతే ఏం చేయట్లేదు ప్రస్తుతానికైతే.
ఇప్పుడు కందిచుండి పత్తి చెక్క ఇవన్నీ వేస్తారనా? దానా దానా వేస్తారు.
అన్ని దాన పర్ఫెక్ట్ వేస్తాం, కాల్షియం కాల్షియం మినరల్ మిక్చర్ అన్నీ A to Z minimum knowledge అయితే ఉందన్న మనకు డైరీ ఫామ్లో.
దానా వేసి మనకి ఓకే, అంటే నెలకి ఎంత ఎంత అంటే ఆదాయం ఎంత వస్తుందని? ఆదాయం
ఆదాయం అనేది ఒక మినిమం ఒక యాభై వేలు అయితే చూస్తామన్న, అన్ని ఖర్చులు పోను ఫిఫ్టీ థౌసండ్ అయితే కంపల్సరీ చూస్తాం.
మినిమం ఖర్చులు పోను ఒక ఫిఫ్టీ థౌజండ్ అయితే. ఓకే, దానా బయటే తెస్తారు కాబట్టి దానా ఖర్చు ఉంటుంది కాబట్టి మనకి కంపల్సరీ ఉంటుంది.
దాన ఖర్చు కంపల్సరీ ఉంటుంది,
మీరు ఎంత చేసుకున్నా కూడా దానా అయితే బయట నుంచి తెస్తారు కాబట్టి అన్ని ఖర్చులు పోగా ఒక ఫిఫ్టీ థౌజండ్ అయితే మిగులుతున్నాయి.
మిగులుతాయి.
ఓకే, ఎక్కడ పని లేక ఎక్కడ పని చేయకుండా మన సొంత పని చేసుకున్నట్టు ఈ ఉద్దేశంతోనే ఈ రంగంలోకి బాగుంది.
అమ్మ నాన్న సాయంత్రం వరకు చూసుకుంటారు, మనము పొద్దున సాయంత్రం వచ్చి మిల్కింగ్ తీస్తాము.
ఓకే, milk ఎట్లా మార్కెటింగ్ చేస్తారని? milk ఇంటి దగ్గర.
milk ఇబ్రహీంపట్నంలో పాలు పోస్తాం, ఇంటింటి తిరిగి కొందరు పోస్తాము, కొందరికేమో డైరీ ఫామ్లో అది ఏంది మా రిలేషన్ వాళ్ళదే డైరీ, అది పా డైరీ పార్లర్ ఉంది, దాంట్లోనే పోస్తాం.
ఓకే, అంటే పాయింట్. ఓకే ఓకే, దాంట్లో పోసేస్తారు. ఓకే, దాంట్లో పోసేస్తే బిల్స్ ఎట్లా ఇస్తారన్నా? ఫిఫ్టీన్ డేస్కి ఒకసారా లేకపోతే టెన్ డేస్కి ఒకసారి బిల్స్ ఇస్తారు.
టెన్ డేస్కి ఒకసారి ఇస్తాం.
ఓకే, ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది.
అంతా బాగానే పర్వాలేదు.
వచ్చే వచ్చే వాళ్ళకి మీరు ఏమైనా సలహాలు చెప్తారన్నా కొత్తగా వచ్చే డైరీ farmers కి?
ఒకటి ఏంటంటే బర్రెను చూసుకొని తీసుకుపోవాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చెక్ చేసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఎవరిని కూడా నమ్మద్దు, హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసుకొని తీసుకుపోయేది ఉంటేనే తొందరపడి తీసుకుపోవద్దు.
ఓకే
తొందరపడి తీసుకుపోయి వాళ్ళు ఇబ్బంది పెట్టద్దు, మనం ఇబ్బంది పడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ అది.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకున్నాకనే తీసుకెళ్ళండి. టూ త్రీ టైమ్స్ చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. అది బ్రీడా కాదా, ఏ బ్రీడు అవగాహన ఉంటేనే రండి తీసుకెళ్ళండి.
ఓకే, పాలైతే మీరే పిండుకొని చూసుకున్నారు.
మేమే పిండుకొని చూసుకో
ఎవరు వచ్చినా కూడా అట్లా పిండుకొని చూసుకోవాలి, నాలుగు దారాలు వస్తున్నాయి తెచ్చుకోవాలి.
పిండుకొని చూసుకోవాలి. నీకు పిండి రాకపోతే ఎవరినైనా హెల్ప్కి తెచ్చుకోవాలి అంతే.
ఓకేనా, thank you.
Okay, thank you Naresh bhai.
Haryana నుండి అయితే లోడ్ అయితే దిగిందని చెప్పారు. ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనకి రవీంద్ర భాయ్ ఉన్నాడు ఇక్కడ, కనుక్కుందాం. నమస్తే రవీంద్ర భాయ్, కైసే భాయ్?
नमस्ते भैया। बढ़िया भैया।
అభి కిత్నా భాయ్ సాయా భయ్యా?
आज बारह भैंस आया भैया।
बारह भाई से। कितना milk कैपेसिटी कितना है?
milk कैपेसिटी पंद्रह से सोलह लीटर तक का भैंस आया।
ओके, अभी समर सीजन है ना, रेट इंक्रीज हुआ?
अरे नहीं नहीं, अभी तो रेट बहुत हाई फाई चल रहे हैं haryana में भी।
स्टार्टिंग स्टार्टिंग कितना भाई अभी?
स्टार्टिंग अभी वन थर्टी फाइव से है।
वन थर्टी फाइव से। ओके, दूध का दूध का कैपेसिटी वन थर्टी फाइव वाला।
दूध का कैपेसिटी पंद्रह से सोलह का है, बारह लीटर तक भैंस तैयार की है, दूध तैयार की है।
ओके, कुछ किसानों के गारंटी है क्या?
हाँ, इधर दो टाइम देखने का, लेके जाने का, दो टाइम रहने का, खाने का, इधर सब सुविधा अपने पास।
ठीक है, ओके ఓకే. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లక్ష ముప్పై ఐదు వేల నుంచి ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. భయ్యా ఫస్ట్ నెంబర్ బైసాక్ అది కావా చూసుకోవచ్చు.
एक नंबर खोल के ले।
మొత్తం పన్నెండు గేదెలు అయితే లోడ్ దిగాయని చెప్తున్నారు. పన్నెండు పన్నెండు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. ఇక్కడైతే పెద్ద గోల్కొండ haryana Murrah dairy.
हाँ, Haryana Murrah dairyfarm भैया।
భయ్యా ఏ భైసాకి డీటెయిల్స్ బతాయినా?
ये सेकंड लैक्टेशन है।
సెకండ్ టైం రే క్యా?
हाँ, सेकंड टाइम में रही है।
కిత్నా దిన్ బాయ్?
इसको हो गया आठ दस दिन की हो गई, जनी हुई है।
ఆరు దస్ దిన్. ఓకే, వారం పది రోజులు అవుతుంది డెలివరీ. అన్ని కూడా దూడలు కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా దూడలు కట్టేశారు. మొత్తం అన్ని కూడా దూడలు అయితే వారం పదిహేను రోజులు అయితే అవుతుందని చెప్పారు. భయ్యా అభి కిత్నా దూద్ దియా ఏ భైసే?
अभी इसमें ग्यारह लीटर दूध तैयार है।
ఓకే, గ్యారह లీటర్ రెడీ है.
हाँ, ऑलरेडी है इसमें ग्यारह litre.
Actual milk capacity?
Milk capacity है पंद्रह से सोलह लीटर दूध आराम से देगा।
ఓకే, పదిహేను పదహారు లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ. ప్రజెంట్ అయితే పదకొండు లీటర్లు అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పిండి చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా సమానంగా ఉంటాయండి, ఉన్నాయి చూసుకోవాలి మీరు, అది మాత్రం గమనించుకోవాలి ఎక్కడైనా కూడా. ఇంకొక బైసే భయ్యా ఏ ఇస్కా డీటెయిల్స్ బతాయి.
भैया ये भी सेकंड लैक्टेशन है।
ఏ సెకండ్ ఇది కూడా రెండో ఈత గేదె అని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका भी पंद्रह लीटर का है।
పంద్రా litre. Okay, fifteen litre milk capacity గల గేదె ఇది.
हाँ,
అభి కిత్నా దియా దూద్?
अभी इसमें ग्यारह से बारह लीटर अभी रेडी है।
ఓకే, పదకొండు పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. ఇప్పుడే చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నాలుగు రూములు కూడా మీరు సమానంగా ఉన్నాయా లేదా చూసుకోండి. హైట్ సైజు బాగున్నాయండి, క్వాలిటీ గల haryana నుంచి అయితే లోడ్ దిగాయి ఈరోజు. భయ్యా సుబే ఆయా లోడ్?
हाँ, आज सुबह में आया।
आज ఈ రోజు అయితే ఉదయం వచ్చింది లోడు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలు అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. భయ్యా ఏ థర్డ్ buffalo ఒక డీటెయిల్స్ బతాయేనా?
ये भी भैया सेकंड लैक्टेशन है।
సెకండ్ లాక్ రెండో ఈత గేదె. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका भी चौदह से पंद्रह लीटर का है।
ఓకే, పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దియా?
अभी इसमें ग्यारह बारह लीटर दूध रेडी है।
ఓకే, పదకొండు పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడైతే తీసి చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, అన్ని క్వాలిటీ గల గేదెలే ఉన్నాయి ఇక్కడ. మీరు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ ఫామ్కి అయితే విజిట్ చేయండి. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. haryana Murrah డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మొత్తం పన్నెండు గేదెలు అయితే సేల్కున్నాయండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ ఏ బైసకి డీటెయిల్స్?
भैया थर्ड लैक्टेशन है।
థర్డ్ లాక్టేషన్కి buffalo ఇది అయితే వచ్చి మూడో ఈత గేదె. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका चौदह पंद्रह लीटर का है।
చౌదా పంద్ర లీటర్, పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దియా?
अभी इसमें रेडी है दस से ग्यारह लीटर दूध।
ఓకే, పది పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీ బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది. లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉందండి వీళ్ళ దగ్గర. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక ఏదైతే తీసుకొస్తున్నారు చూద్దాం. భయ్యా ఏ భైంసా డీటెయిల్స్ బతాయి?
भैया ये भी थर्ड लैक्टेशन है।
Third lactation. Okay, మూడో ఈత గేదె చూసుకోవచ్చు.
हाँ,
థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. భయ్యా కిత్నా దూద్ దియా?
इसमें बारह लीटर रेडी है।
అభి బారా లీటర్ రెడీ.
हाँ, इसमें बारह litre ready है।
Actual milk capacity
milk capacity इसका पंद्रह सोलह लीटर दूध आराम से सोलह से सत्रह लीटर दूध देगा।
okay పంద్ర పదిహేను పద ఓకే పదహారు పదిహేను లీటర్లు అయితే పాల కెపాసిటీ అని చెప్తున్నా. ఈ రోజు వచ్చాయి కాబట్టి కొంచెం వాటి కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉంటాయండి, నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంటాయి. చూసుకోండి మీరు. పాలు అయితే ఈ రోజు రాగానే మొత్తం పాలు ఇయ్యరు, వాళ్ళు చెప్పిన పాలు ఇయ్యరు. కొంచెం కొంచెం టైం పడుతుంది, వారం పదిహేను రోజులు టైం పడుతుంది సెట్ కావడానికి. మీరు ఇచ్చే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి. దీని పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. భయ్యా ఇసుక డీటెయిల్స్ బతాయి.
भैया ये भी थर्ड लैक्टेशन का है।
థర్డ్ లక్ష మూడో ఈత గేదె ఇది. దూద్ కెపాసిటీ బై
दूध का कैपेसिटी इसका चौदह से पंद्रह लीटर दूध का है।
పద్నాలుగు పదిహేను లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది. అభి కిత్నా దూద్ దియా?
अभी दस लीटर रेडी है इसमें।
పది లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు టెన్ లీటర్ milk కెపాసిటీ ఇప్పుడు రెడీగా ఉన్నాయి చూసుకోండి. యాక్చువల్ milk కెపాసిటీ అయితే పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చేది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బైసాకి?
भैया ये भी थर्ड लैक्टेशन है।
మూడో ఈత గేదె. దూద్ కెపాసిటీ బై
दूध का कैपेसिटी इसका पंद्रह लीटर का है।
పంద్ర లీటర్ పదిహేను అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ అయితే పద్నాలుగు పదిహేను లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ గల గేదెలు అయితే ఉన్నాయండి. అవి పద ప్రజెంట్ అయితే పది పదకొండు లీటర్లు పన్నెండు లీటర్లు అయితే చూసుకోవచ్చు, పిండి చూసుకోవచ్చు. చూసుకోండి, కావాలనుకున్న వాళ్ళు నేరుగా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవచ్చు.
हाँ, इधर मान सम्मान भैया जरूर होगा और कस्टमर आते हैं।
చూసుకో మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు రేట్లు అయితే ఇక్కడ మాట్లాడుకోవచ్చు అండి. ఫిక్సింగ్ కాదు, వాళ్ళు వన్ థర్టీ ఫైవ్ అంటే వన్ థర్టీ ఫైవ్ కాదు, మనం మాట్లాడుకోవచ్చు. గేదెలు అయితే చూసుకోండి మీరు. వాటి దూడలు కూడా ఇక్కడ కట్టేయడం జరిగింది. అన్ని కూడా మనకి భయ్యా పూరా బచ్చి సేఫ్ అజే
हाँ, पूरा पूरा भैंसों का बच्चा सेफ है।
ఓకే టూకే మా అన్ని ఠీకే ఠీకే అన్ని దూడలు అయితే సేఫ్గా వచ్చాయని కూడా చెప్పడం జరుగుతుంది.
कुछ इधर है, कुछ उधर अंदर बैठे हैं सब में।
అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి, దూడలు కూడా సేఫ్గా అయితే రీచ్ అయ్యాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ haryana murra dairyfarm పెద్ద గోల్కొండలో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా పది పదిహేను పదహారు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదిలో ప్రజెంట్ అయితే పది లీటర్లు పదకొండు లీటర్లు అయితే వాళ్ళు, ఎందుకంటే రాగానే మొత్తం పాలు అయితే ఇవ్వండి, సెట్ అవుతున్నాయి. సెట్ అయిన కొద్దీ పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా రవీంద్ర భాయ్ ఏ భైంసా డీటెయిల్స్ బతాయి.
जी भैया। भैया ये सेकंड लैक्टेशन का है।
రెండో అయితే గేదె. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका सोलह से सत्रह लीटर का है। अभी इसमें रेडी है दूध, बारह लीटर रेडी दूध है इसमें।
సోలా సత్ ఓకే పదహారు పదిహేను లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ. ప్రజెంట్ అయితే పన్నెండు లీటర్లు అయితే పిండి చూసుకోవచ్చు, ఆరు ఆరు లీటర్ల పాలు పిండి చూసుకోవచ్చు అని కూడా మనకైతే రవీంద్ర భాయ్ చెప్పడం జరుగుతుంది. Haryana Murra dairyfarm నుండి మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చండి. ఫామ్కి అయితే విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే కొనుగోలు చేయండి. ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఫోర్స్ అయితే ఎక్కడ కూడా లేదు, ఏ ఫామ్లో కూడా ఉండదండి. చూసుకోండి. పాలు అయితే ఇప్పుడు ఈ రోజే వచ్చినాయి కాబట్టి రేపే ఈరోజు పదిహేను లీటర్లు పద్నాలుగు లీటర్లు అయితే రావు, కొంచెం టైం పడుతుంది. వాళ్ళైతే ఇప్పుడు పదకొండు లీటర్లు పది లీటర్లు అయితే చూపిస్తామని చెప్తున్నారు. పన్నెండు లీటర్లు కూడా చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, పాల నరాలు చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే ఉన్నాయండి గేదెలు అయితే, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
Starting one lakh thirty five one thirty five లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ రేట్ అయితే ఉన్నది.
One thirty five से starting है
ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అయితే పెరిగే ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. భయ్యా ఇసుక డీటెయిల్స్ బతాయి.
भैया। ये थर्ड लैक्टेशन में है।
మూడో ఈత గేదె, దూద్ కా కెపాసిటీ భాయ్
दूध का कैपेसिटी इसका चौदह से पंद्रह लीटर का है।
పద్నాలుగు పదిహేను లీటర్ పాల కెపాసిటీ గల గేదె. అభి కిత్నా దూదియా?
अब इसमें दस से ग्यारह लीटर दूध रेडी है।
ఓకే, పది పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. మీరు చూసుకోండి వాళ్ళు, ఎందుకంటే ఈ రోజే వచ్చాయి కాబట్టి తక్కువ ఉంటాయి. కొంచెం రేపు ఎల్లుండి అట్లా వన్ వీక్ పదిహేను రోజులు అయితే మనకి సెట్ అయ్యి పాలు అయితే వాళ్ళు చెప్పిన milk కెపాసిటీ అయితే ఇస్తున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రింగ్ కానీ మనకి హైట్ కానీ సైజ్ కానీ చర్మం కానీ ఇట్లా మనం అడ్డర్ క్వాలిటీ కానీ చూసుకోండి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి. ప్రజెంట్ అయితే మనం haryana Murrah dairyfarm పెద్ద గోల్కొండలో ఉన్నాము. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, చూద్దాం. మొత్తం పన్నెండు గేదెలు అయితే సేల్కున్నాయండి. haryana haryana కాసే ఆయా భాయ్ జీంద్ సే యార్ జీంద్ డిస్టిక్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు.
haryana जींद से
ఈ రోజు ఉదయమే hyderabad లో పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే మనం. భయ్యా ఇసుక డీటెయిల్స్ బతాయి.
भैया सेकंड लैक्टेशन है।
సెకండ్ టైం మరి రెండు ఓకే పన్నెండు పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
हाँ, ये बारह लीटर रेडी दूध है इसमें अभी।
రెండో ఈత గేదె చూసుకోవచ్చు, దాని హైట్ సైజు క్వాలిటీ చూసుకోండి. మీకైతే ఈతను కూడా గుర్తుపట్టవచ్చండి. అవగాహన రైతులు తీసుకొని రండి. ఒకవేళ మీకు తెలియకపోతే వన్స్ తీసుకొని వస్తే తెలుస్తుంది వాళ్ళకైతే కంపల్సరీ అవగాహన వచ్చి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు dairyfarm రన్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి అవగాహన వచ్చి ఉంటుంది. అక్కడైతే పాలు కూడా తీస్తున్నారు, చూస్తాం చూద్దాం పాలు కూడా చూద్దాం. క్వాలిటీ గల గేదండి, సైజు కూడా మంచిగా ఉంది, చూసుకోవచ్చు. రెండో ఈత అని చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దాని దూడ కూడా ఇక్కడే కట్టేయడం జరిగింది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.